ఒక 8 ఏళ్ల పిల్లాడు తన తండ్రి వేలు పట్టుకుని పాట్నాలోని ఒక cricket అకాడమీకి వెళ్ళాడు. ఆ తండ్రి దగ్గర పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. కానీ తన కొడుకును దేశం గర్వించే క్రికెటర్ను చేయాలనే బలమైన దృఢ సంకల్పం ఉంది. ఆ రోజు మొదలైన ఈ ప్రయాణం తనకున్న కొద్దిపాటి భూమిని అమ్మడం, అప్పులు చేయడం, వందల కిలోమీటర్ల ప్రయాణం, రోజుకి 500 బంతులు ఆడడం, ఇలా ఎన్నో కష్టాలను దాటుకుని నేడు 14 ఏళ్ల వయసులోనే కోట్లు పెట్టి కొనే స్థాయికి ఎదిగాడు. అతను మరెవరో కాదు, మన బీహార్ వండర్ కిడ్ vaibhav suryavanshi. ఈ రోజు ఈ వీడియోలో మనం vaibhav suryavanshi సక్సెస్ వెనుకున్న కన్నీళ్లు, కష్టం మరియు ఆ తండ్రి యొక్క త్యాగం గురించి పూర్తిగా తెలుసుకుందాం. బీహార్లోని సమస్తీపూర్, ఇక్కడ సంజీవ్ సూర్యవంశీ అనే వ్యక్తి ఉండేవాడు. ఆయనకు cricket అంటే ప్రాణం. ఒకప్పుడు తన టోర్నమెంట్లు ఆడటం కోసం ఎన్నో కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్లేవాడు. తన వల్ల కాలేదు. కానీ తన కొడుకుని వైభవ్ సూర్యవంశీని ఎలాగైనా గొప్ప cricket ప్లేయర్ని చేయాలని కలలు కన్నాడు. తన కొడుకుని క్రికెటర్ని చేయాలనే కలను నెరవేర్చడం కోసం వైభవ్ శిక్షణ కొరకు తనకున్న కొద్దిపాటి భూమిని అమ్మేశాడు. కానీ ఆ డబ్బులు సరిపోక అప్పులు చేశాడు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకే వాళ్ళ రోజు మొదలయ్యేది. సమస్తీపూర్ నుంచి పాట్నాకు బస్సులో వైభవ్తో పాటు మరికొందరు బౌలర్లను కూడా తమతో పాటు తీసుకెళ్లేవారు సంజీవ్. ఎందుకంటే తన కొడుకుకు నెట్స్ లో బౌలింగ్ వేయడానికి ఎప్పుడూ ఒక బౌలర్ ఉండాలని వాళ్ళందరినీ రోజు తీసుకువెళ్లి తీసుకురావడంలో ఆ తండ్రి చేసిన పోరాటం వర్ణనాతీతం. కోచ్ మాటల్లోనే, ఏ పిచ్ మీదైతే అండర్-19 ప్లేయర్స్ ఇబ్బంది పడ్డారో అక్కడ వైభవ్ ఒక్కసారి కూడా బీట్ అవ్వలేదు. అలాగే అతను ప్రాక్టీస్ మ్యాచ్లో ఏకంగా 118 రన్స్ చేశాడు. అందులో కొట్టిన ఒక్కొక్క సిక్స్ 80-85 మీటర్ల దూరంలో పడింది. అప్పుడే నాకు అర్థమైంది, ఈ అబ్బాయి పెద్ద క్రికెటర్ అవుతున్నాడని ఊహించాను. వైభవ్ చాలా తక్కువ మాట్లాడతాడు, కానీ అతని బ్యాట్ మాత్రం గట్టిగా మాట్లాడుతుంది. అక్కడి నుండి వైభవ్ వెనక్కి తిరిగి చూడలేదు. ఆస్ట్రేలియా యూత్ టెస్ట్లో మెరుపు సెంచరీ, అతి చిన్న వయసులోనే ఐపీఎల్ కాంట్రాక్ట్. ఎంత స్టార్డమ్ వచ్చినా, కోట్లు సంపాదిస్తున్నా వైభవ్ తన మూలాల్ని మర్చిపోలేదు. ఐపీఎల్ సెంచరీ తర్వాత రాజస్థాన్ రాయల్స్ టీం మెంబర్స్ నువ్వు ఎవరికి మొదటి కాల్ చేస్తావు అని అడిగితే మా నాన్నకే అని చెప్పాడు. ఆ ఫోన్ కాల్ ఎత్తగానే ఎంతో వినయంగా బీహారీ యాసలో పాపా ప్రణామ్ అంటూ నాన్నకి నమస్కారం అన్నాడు. ఆ ఒక్క మాటలో తన తండ్రి పడ్డ కష్టం, తన కృతజ్ఞత అన్నీ కనిపించాయి.